ఈ వీడియోకి ముందు సిక్స్ నైంటీ నైన్ ఫ్రాక్స్ గురించి ఒక వీడియో పెట్టానండి. అప్పుడే ఈ వీడియో కూడా తీసాను. వెంటనే అప్లోడ్ చేయాలి, కొంచెం ఎడిటింగ్ చేయడం లేట్ అయింది.
హాయ్ హలో అండి, నమస్తే, welcome back to my channel. ఈ రోజు వీడియోలో ఈ వీడియోకి ఈ వీడియోకి సంబంధం లేదు, జస్ట్ మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం అనేసి సంబంధం లేకుండా నేను అయితే చెప్తున్నాను అనమాట. ఆ వీడియోలో ఈ ఫ్రాక్స్ అన్ని చూపించాను, స్టిచ్చింగ్ ఎలా వస్తుంది చెప్పానండి. అందులో నా ఫ్రాక్ వేసుకున్న చిన్న వీడియో మాత్రమే సైన్ యాడ్ చేసి ఓన్లీ సిక్స్ నైంటీ నైన్ అండి ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి. ఈ ఫ్రాక్స్ అన్నీ కూడా మీకు అదే కాస్ట్ పడతాయి. వన్ డే ఉన్నా సరే బుక్ చేసుకోవచ్చు. నా వీడియోలో చెప్పాను నా సబ్స్క్రైబర్స్ గురించి కాస్ట్ అన్నది పెట్టాను చూడండి. ఇందులో ఏం తక్కువ లేదు, లైనింగ్ కానించి స్టిచ్చింగ్ కానించి ఫ్యాబ్రిక్ కానించి అన్ని పర్ఫెక్ట్గా. ఒకవేళ మీకు నచ్చితే కనుక ఆర్డర్ పెట్టుకోండి. అయితే ఈ వీడియోకి సంబంధించిన మ్యాటర్లోకి వచ్చేస్తున్నాను. కస్టమర్ ఆర్డర్ పెట్టుకున్నారండి లెహంగాస్, డోలా సిల్క్ లెహంగాస్ వచ్చినాయండి. నేను ఎయిట్ ఫిఫ్టీ దాని కాస్ట్ అన్నది పెట్టాను. అయితే పాప చిన్నదని చెప్పేసి ఈ బార్డర్ కలర్ వైపు తీసి వాళ్ళే వర్క్ చేసేయమన్నారండి. అయితే నేనే తీసి ఈ ఫ్యాబ్రిక్ వేసి లోపల లైనింగ్ వేసి వాళ్ళు ఎల్బో హ్యాండ్స్ పెట్టమన్నారు. కానీ త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ బాగుంటాయని నేను ఇలా పెట్టి ఈ ఇలా బుటీస్ ఆల్ ఓవర్ బుటీస్ కింద ఇలా ఇచ్చానండి. చూడండి, దీనికి అంచు ఇలా ఇచ్చాను. ఇంకా ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా తీసుకునే వాళ్ళు ఉన్నారు ఈ ఓన్లీ చిన్న ఈ వర్క్ చేయడానికి. మొత్తం ఫ్యాబ్రిక్, లైనింగ్, స్టిచ్చింగ్ ఇలాగా ఈ బ్లౌజ్కి ట్వెల్వ్ హండ్రెడ్ ఛార్జ్ చేశాను. అలాగే ఈ lehenga వచ్చి ఎయిట్ ఫిఫ్టీ అండి. అయితే ఇది దీన్ని వాళ్ళు తర్వాత ఏదో చేసుకుంటాం అని చెప్పేసి పక్కన పెట్టేమని చెప్పి బట్ ఎలా వచ్చిందో ఈ ఈ డోలా సిల్క్ లెహెంగాస్ అయితే ట్వంటీ ఫోర్ పీసెస్ అయితే తీసుకొచ్చామండి. దానికి సంబంధించి ఫోర్ పీసెస్ మిగిలితే అందులో వన్ పీస్ వీళ్ళు తీసుకున్నారు. అయితే ఈ విధంగా స్టిచ్ చేయించుకున్నారు. దీని దుప్పట్టా ఇలా వచ్చింది. అలాగే ఈ సారీ కూడా మా దగ్గరదే. ఓన్లీ ఈ ఫ్యాబ్రిక్ ఈ సైడ్ ఇటు సైడ్ వేసాను కదా, ఇది కిరోసిన్ కలర్ అండి. ఇది దానికి సంబంధించిన సాటిన్ లైనింగ్ మాత్రమే వాళ్ళు తెచ్చుకున్నారు. ప్రతి లైనింగ్ కానీ ఫ్యాబ్రిక్ కానీ అన్ని నా దగ్గరే వేసి వీళ్ళకి సిక్స్టీన్ హండ్రెడ్కి అయితే ఈ ఫ్రాక్ ఇలా డిజైన్ చేశానండి. దీని గేరా చూడండి ఒకసారి, జిగ్జాగ్ వైర్తో చేశానండి ఇలా, అందుకే అందంగా నీట్గా ఇలా మెలికలు మెలికలుగా ఉంది ఇది. అలాగే లోపల లైనింగ్ కూడా, ఇంకా ఈ లోపల లైనింగ్ కూడా అన్ని ఇంకా నాకే సంబంధం, ఓన్లీ ఈ సైడ్ ఫ్యాబ్రిక్ మాత్రమే వాళ్ళు తెచ్చారు కాబట్టి. ఇంకా చూడండి, ఈ లైనింగ్ క్రేప్ లైనింగ్ అయితే వేసాను. ఈ లైనింగ్ కూడా నేను అంతే ఫోర్ మీటర్స్ గేరా ఫోర్ మీటర్స్ అయితే లైనింగ్ అనేది వేసానండి. మీటర్ మీటర్ అయితే వేసాను. ఇలా చూడండి, ఇక్కడ మధ్యలో మిడిల్ పార్ట్ లో ఇలా పోట్లీ బటన్స్ అనేవి పెట్టి అదే కలర్ తో నేను పైపింగ్ అనేది ఇచ్చేసాను. లేదంటే పైపింగ్ అని మళ్ళీ మిడిల్ లో యాడ్ చేయమన్నారు. ఇలా జాయింట్ ఇచ్చి నేను మిడిల్ లో ఈ విధంగా నేను పైపింగ్ అనేది యాడ్ చేశాను. అలాగే దీని కింద కూడా పైపింగ్ ఇచ్చాను, హ్యాండ్ నెక్ కి పైపింగ్ ఇచ్చాను. వాళ్ళు అమ్మాయి సన్నగా ఉంటది, బ్యాక్ సైడ్ థ్రెడ్స్ అవి ఏమో ఇంత పైకి నెక్ ఉన్నప్పుడు థ్రెడ్స్ అనేవి అవసరం లేదండి. నెక్లు కూడా చాలా చిన్న పెట్టమన్నారు, అందుకే ఈ విధంగా పెట్టాను. చాలా నీట్ గా వచ్చిందండి డ్రెస్. ఈ long frock అనేది మొత్తం ఇలా చేసి వాళ్ళు కస్టమైజేషన్ చేయించుకున్నారండి. అందుకని సిక్స్టీన్ హండ్రెడ్ అయితే దీనికి ఇలా అయ్యింది. దీనికి నేను చున్నీ కూడా తీస్తే నేను ఇలాగా సైడ్కి వేసేగా మిగిలిన ఫ్యాబ్రిక్ ని ఈ ఫ్యాబ్రిక్ ని ఇలా చున్నీ దుపట్టా కింద చేసి దాన్ని ఇలా చిన్ని బార్డర్ కింద యాడ్ చేసి ఇలా బిగ్ బార్డర్ కింద ఏమో ఇటు సైడ్ ఇటు సైడ్ ని ఇదైతే వేస్తానండి. ఇలా చున్నీ ఇలా అండి డ్రెస్ ని ఈ విధంగా స్టిచ్ చేశాను అనమాట.
ఇలా ఒక చిన్న వీడియో పెడుతూ క్లారిటీ వస్తుందని వీడియో పెట్టాను. ఈ పీసెస్ అయితే ఇంకా త్రీ పీసెస్ మిగిలినాయండి. ఇలా వచ్చింది మొత్తం lehenga వచ్చి పికాక్ కలర్ అండి, బార్డర్ అయితే మెరూన్ కలర్ లో వచ్చింది. దీని బ్లౌజ్ ఆల్రెడీ నేను ఈ వీడియో పెట్టానండి. ఇది అయితే కొంతమంది పెద్దగా రీచ్ అవ్వలేదు, అందుకని చెప్పేసి నేను ఈ మిగిలిన పీసెస్ ని ఇందులో పెడుతున్నాను. దీనికి వచ్చిన బిగ్ సైజ్ ఎలిఫెంట్ డిజైన్ అండి. సేమ్ ఇదే అవుట్ఫిట్ ఇలాగ వస్తుంది, ఇంకా విప్పట్లేదు. ఇదో piece colour green colour combination లో ఇలా. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పర్టికులర్గా ఏం చెప్తున్నాను, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఏ టైంలో ఆఫర్స్తోనండి తీసు ఒక టూ థౌజండ్ తీసుకునే డ్రెస్కి ఒక ట్వెల్వ్ హండ్రెడ్ మాత్రమే ఛార్జ్ చేస్తాను. ఆ ట్వెల్వ్ హండ్రెడ్ తీసుకున్న frock only six ninety nine. ఇప్పుడు చూసారా, ఇది నేను స్టిచ్చింగ్ తీసుకుంటానండి ట్వెల్వ్ హండ్రెడ్. మీరు మొత్తం ఫ్యాబ్రిక్ తీసుకొస్తే స్టిచ్చింగ్ మాత్రమే తీసుకుంటాను. అటువంటిది నేను సిక్స్ నైంటీ నైన్. ఇలాంటి ఆఫర్లే ముందు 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 వస్తాయండి. అందుకే మీరు లోకల్ వాళ్ళకైతే నేను ఎలా స్టిచ్ చేస్తానో అందరికీ తెలుసండి. నాకు ఆన్లైన్ ద్వారాగా నేను కస్టమర్స్ని పెంచుకోవాలని చెప్పేసి నేను ఈ విధంగా ఆఫర్స్ అయితే పెడుతున్నాను. ఈ ఆఫర్ ఇక్కడే ఉంటుందా అంటే కాదండి, ముందు ముందుకి కూడా నేను తీసుకెళ్తాను. మీ సపోర్ట్ నాకు ఉండాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. కనుక ఇలా సపోర్ట్ చేస్తే నేను ఇలాంటి ఆఫర్లు చాలా తీసుకొస్తాను. తప్పకుండా తప్పకుండా లైక్ చేయండి.